నమస్కారం. మన హిందూ క్యాలెండర్లో ఎన్నో పవిత్రమైన రోజులుంటాయి కదా. కాని వాటిలో ఒకటి మాత్రం త్యాగానికి, ధర్మానికి, అచంచలమైన భక్తికి అసలైన నిదర్శనం. అదే భీష్మ ఏకాదశి. ఇది కేవలం ఒక ఉపవాసం ఉండే రోజు మాత్రమే కాదు, ఒక మహాయోధుడి మోక్షగాథ. పదండి, ఆ అద్భుతమైన కథ ఏంటో తెలుసుకుందాం. మనకు తెలుసు కదా, సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. కాని వాటన్నింటిలోనూ మాఘమాసంలో వచ్చే ఈ ఒక్క ఏకాదశి మాత్రం చాలా ప్రత్యేకం. ఎందుకని? అసలు ఈ రోజుకు మహాభారత పితామహుడు భీష్ముడికి ఉన్న సంబంధమేంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఒక అద్భుతమైన కథలో దాగి ఉంది. సరే, ఈ రోజు మనమేం తెలుసుకోబోతున్నామంటే భీష్ముడి జీవితంలోని ముఖ్యమైన ఘట్టాలన్నింటినీ చూద్దాం. ఆయన ఎలా పుట్టారు, ఆయన చేసిన ఆ భయంకరమైన ప్రతిజ్ఞ ఏంటి, మహాభారత యుద్ధంలో ఆయన పాత్ర, చివరికి ఆయన మోక్షం పొందిన ఆ పవిత్రమైన రోజు. ఇలా ఈ మొత్తం కథని స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఓకే, ముందుగా అసలు ఈ భీష్మ ఏకాదశి అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటో చూద్దాం. అన్ని ఏకాదశుల్లోకెల్లా మాఘ శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశిని చాలా పవిత్రంగా భావిస్తారు. ఎందుకంటే అక్షరాలా ఇదే రోజున మన కురువంశ పితామహుడు భీష్ముడు తన దేహాన్ని వదిలిపెట్టి మోక్షాన్ని పొందారు. ఈ కథ ఎక్కడ మొదలవుతుందంటే హస్తినాపురంలో. అక్కడి రాజు శంతన మహారాజు. ఒకరోజు ఆయన గంగానది ఒడ్డున అలా నడుస్తుండగా ఒక అద్భుతమైన సౌందర్యవతి కనిపించింది. ఆమెనే గంగాదేవి. చూసిన వెంటనే ఆమెను పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. గంగాదేవి ఒప్పుకుంది. కాని ఒక కండిషన్ పెట్టింది. ఆ ఒక్క కండిషనేంటో తెలుసా? అదే మొత్తం కథని మార్చేసింది. ఆమె చెప్పింది ఇది: చూడు, నేను ఏ పని చేసినా సరే నన్ను ఎందుకు అని అడగకూడదు. ఎప్పుడైతే అడిగావో ఆ క్షణమే నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోతాను. ఇక ప్రేమలో మునిగిపోయిన శంతనుడికి ముందు వెనక ఏమీ కనిపించలేదు. సరే అనేశాడు. సరే, పెళ్ళయింది. వాళ్లకు పిల్లలు పుట్టడం మొదలయింది. కాని పుట్టిన ప్రతి బిడ్డని గంగాదేవి తీసుకెళ్లి నదిలో పడేసేది. అలా ఒకరూ ఇద్దరూ కాదు, 7 పిల్లల్ని. శంతనుడి గుండె బద్దలయ్యేది. కాని ఏమీ చేయలేడు, మాట ఇచ్చాడు కదా. కాని 8వ బిడ్డ విషయంలో మాత్రం అతనిలోని తండ్రి తట్టుకోలేకపోయాడు. ఆపు అని అరిచి, ఎందుకిలా చేస్తున్నావ్ అని అడిగేశాడు. అంతే, గంగాదేవి ఇచ్చిన మాటని గుర్తుచేసి ఆ 8వ బిడ్డని రాజు చేతిలో పెట్టి ఆమె వెళ్ళిపోయింది. ఆ బిడ్డే మన కథానాయకుడు దేవవ్రతుడు. సరే, దేవవ్రతుడు పెరిగి పెద్దవాడయ్యాడు. అన్ని విద్యల్లోనూ యుద్ధకళల్లోనూ అసలు తిరుగేలేదు. అంత బాగుంది అనుకుంటున్న టైంలో శంతన మహారాజుకి మళ్లీ ఇంకొకరిమీద మనసైంది. ఆమె పేరు సత్యవతి. ఇక్కడి కథలో అసలైన అతి పెద్ద ట్విస్ట్ వచ్చింది.
శంతనుడు వెళ్లి పెళ్లి ప్రస్తావన తేగానే సత్యవతి తండ్రి ఒకే ఒక్క మాట అన్నాడు. నా కూతురికి పుట్టే కొడుకే హస్తినాపురానికి రాజవ్వాలి. అదేలా సాధ్యం? అప్పటికే దేవవ్రతుడు యువరాజుగా ఉన్నాడు కదా. ఈ కండిషన్తో శంతనుడు నీరసపడిపోయి వెనక్కి వచ్చేశాడు. తండ్రి అలా బాధపడ్డం దేవవ్రతుడు చూడలేకపోయాడు. నేను వెళ్తాను అని చెప్పి తనే స్వయంగా సత్యవతి తండ్రి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ తన తండ్రి సంతోషం కోసం దేవవ్రతుడు చరిత్రలో ఎవరూ చేయలేనిది చేశాడు. రెండు భయంకరమైన ప్రతిజ్ఞలు. ఒకటి, సరే నేను రాజ్యాన్ని వదులుకుంటున్నాను, సత్యవతి కొడుకే రాజవుతాడు. రెండోది, బహుశా ఇంకా గొప్పది, భవిష్యత్తులో నా పిల్లలు రాజ్యానికి అడ్డు వస్తారేమో అన్న అనుమానం కూడా మీకు వండం, నేను జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తాను. ఆ మాటలకి, ఆ భీషణ ప్రతిజ్ఞకి దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. భీష్మ భీష్మ అంటే భయంకరమైన ప్రతిజ్ఞ చేసినవాడు అని ఆకాశం నుండి పొగిడారు. ఆ రోజునుంచి దేవవ్రతుడు భీష్ముడు అయ్యాడు. ఇక కాలం గడిచిపోయింది. మహాభారత యుద్ధం వచ్చేసింది. ఇచ్చిన మాటకు కట్టుబడి భీష్ముడు కౌరవుల వైపు నిలబడాల్సి వచ్చింది. ఆయన మనసంతా పాండవుల వైపే ఉన్నా ధర్మం ప్రకారం కౌరవులకే సేనానిగా ఉన్నాడు. మొదటి 10 రోజులు ఆయన సృష్టించిన విధ్వంసం మామూలుగా లేదు. పాండవ సైన్యం మొత్తం అతలాకుతలమైపోయింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక ఉపాయం చెప్పాడు. శిఖండిని అడ్డుపెట్టుకుని దాడి చెయ్యమని. శిఖండి కథ మనకు తెలిసిందే. ఆమెపై ఆయుధం ప్రయోగించడం అధర్మమని భీష్ముడు తన ఆయుధాల్ని కిందపడేశాడు. ఇదే సరైన సమయమని అర్జునుడు తన గాండీవంతో బాణాల వర్షం కురిపించాడు. ఒకటి కాదు, రెండు కాదు, వందల బాణాలు. ఆ బాణాలన్నీ భీష్ముడి శరీరాన్ని తాకి ఆయన కింద పడకుండా ఒక బాణాల పడక అంటే శరశయ్యను ఏర్పాటు చేశాయి. శరీరం నిండా అన్ని బాణాలు దిగినా భీష్ముడి ప్రాణం పోలేదు. ఎందుకో తెలుసా? ఆయనకి ఇచ్ఛామరణం అనే ఒక వరముంది. అంటే తాను ఎప్పుడు చనిపోవాలనుకుంటే అప్పుడే చనిపోగలడు అన్నమాట. ఇది మన కథలో చాలా చాలా ముఖ్యమైన పాయింట్. భీష్ముడు శరశయ్య మీద పడిపోయినప్పుడు సూర్యుడు దక్షిణాయనంలో ఉన్నాడు. శాస్త్రాల ప్రకారం దక్షిణాయనంలో చనిపోతే మళ్లీ జన్మ ఎత్తాల్సొస్తుంది. కాని భీష్ముడికి కావాల్సింది మోక్షం. అందుకే పుణ్యకాలమైన ఉత్తరాయణం వచ్చేవరకు ఆ బాణాల పడకమీదే ఉండిపోయాడు. ఆయన అలా ఎదురుచూస్తున్న 58 రోజులు ఊరికే గడవలేదు. తన దగ్గరికి వచ్చిన ధర్మరాజుకి రాజధర్మం గురించి, మోక్షం గురించి, అసలు మనిషి ఎలా బతకాలో ఎన్నో అద్భుతమైన విషయాలు చెప్పారు. ఆ ఉపదేశమే ఈరోజు మనకి విష్ణు సహస్రనామం శాంతిపర్వంగా అందుబాటులో ఉంది. చివరికి ఆ రోజు రానే వచ్చింది. మాఘ శుక్ల ఏకాదశి. సూర్యుడు ఉత్తరాయణంలోకి అడుగుపెట్టాడు. ఆ పవిత్రమైన సమయంలో ఇంకెవరో కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే భీష్ముడి దగ్గరికొచ్చాడు. ఆ భగవంతుణ్ణి చూడగానే భీష్ముడికి ఇంకేం కావాలి? ఆయన మనసు ఆనందంతో నిండిపోయింది.
చూడండి, ఆ క్షణంలో మూడు గొప్ప విషయాలు ఒకే చోట కలిశాయి. ఒకటి, ఏకాదశి రోజు కావడం. రెండు, ఆయన ఎప్పుడూ చేసే విష్ణు స్మరణ. మూడు, పవిత్రమైన ఉత్తరాయణ కాలం. ఈ మూడు శక్తులు కలిసిన ఆ శుభ గడియలో కృష్ణుణ్ణి చూస్తూ భీష్ముడు తన శరీరాన్ని వదిలిపెట్టి మోక్షాన్ని పొందాడు. సరే, కథ చాలా గొప్పగా ఉంది. కాని ఇంత గొప్ప భీష్ముడి జీవితం, ఆయన మోక్షం పొందిన ఈ ఏకాదశి మనకేం నేర్పిస్తున్నాయి? ఈ కథ నుండి మనం ఈరోజు ఏం నేర్చుకోవచ్చు? శాస్త్రాలు ఏం చెప్తాయంటే, ఈ భీష్మ ఏకాదశి రోజున ఉపవాసముండి భీష్ముడిని, శ్రీమహావిష్ణువుని తల్చుకుంటే చాలా మంచి జరుగుతుందట. చేసిన పాపాలు పోతాయి, పితృదోషాలేమైనా ఉంటే తొలగిపోతాయి. అంతేకాదు, ఆయుష్షు, ఐశ్వర్యం పెరిగి చిట్టచివరికి మోక్షం కూడా లభిస్తుందని గట్టి నమ్మకం.
కేవలం వ్రతం చేయడం మాత్రమే కాదు, భీష్ముడి జీవితం మనకు కొన్ని విషయాలు చాలా స్పష్టంగా చెబుతుంది. ఒకటి, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటం ఎంత ముఖ్యమో. రెండు, త్యాగం యొక్క విలువ. మూడు, ధర్మం కోసం ఎంత కష్టాన్నైనా ఓర్చుకోవడం. అన్నింటికన్నా ముఖ్యంగా నిజమైన భక్తి ఉంటే ఏదైనా సాధ్యమే అని ఆయన జీవితమే ఒక ఉదాహరణ.
చివరగా ఒక్క మాట. భీష్ముడి జీవితం మొత్తాన్ని ఒక్క వాక్యంలో చెప్పాలంటే, ధర్మం ఎక్కడుంటే భగవంతుడక్కడుంటాడు. భీష్ముడు ధర్మం వైపు నిలబడ్డాడు. అందుకే ఎక్కడ ధర్మముంటుందో అక్కడ దైవం ఉంటుంది, విజయం కూడా ఉంటుంది. మరి ఈ సందేశాన్ని మన జీవితంలో మనం ఎంతవరకు పాటించగలం? ఒక్కసారి ఆలోచించండి. నమస్కారం.